Down, down, Amit Shah! Down, down, Amit Shah! Down, down, Amit Shah! వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ షర్మిలమ్మ నాయకత్వం. Down, down, Amit Shah!
జోహార్ doctor BR Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే doctor BR Ambedkar.
Down, down, Amit Shah! Down, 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 Amit Shah! Down, down, Amit Shah! Down, down, BJP! Down, down, BJP!
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం.
जिस पार्लिमेंट में हमारे परम पूज्य डॉक्टर बाबा साहेब अम्बेडकर जी के बारे में जिस तरीके का उन्होंने एक बयान दिया, उस बयान का कड़ी तरीके से निंदा करते हुए बीजेपी के जो ये सोच विचार है बाबा साहब के बारे में, उसको ये उनका बयान दर्शाता है कि बाबा साहब के बारे में लोग क्या सोचते हैं। और कांग्रेस पार्टी जो हमेशा संविधान को मानती रहती है और हमारे बाबा साहब अम्बेडकर जी को मानते रहती है, हम ये अपमान को नहीं सहेंगे। इसके तहत पूरे देश के अंदर एक आंदोलन तैयार किया गया है। इसके तहत आज यहाँ गुंटूर में हमारे यहाँ की प्रदेश अध्यक्ष और हमारे शर्मिला जी और हमारे डीसीसी प्रेसिडेंट, हमारे फॉर्मर एमएलए सभी विजय भाई, मस्तान भाई, सभी के साथ में आज मैं यहाँ AICC secretary होने के नाते यहाँ पर आकर इस प्रोटेस्ट में शामिल हुआ, जहाँ पर हमने आपने देखा होगा कि एक निवेदन पत्रक जो अमित शाह को हम रेजिग्नेशन डिमांड करके बाबा साहेब अम्बेडकर के चरणों में रखकर एक सिंबॉलिक साइलेंट प्रोटेस्ट हमने यहाँ पर किया है। ये पूरे देश के अंदर लोगों को मालूम पड़ना चाहिए कि बीजेपी की क्या सोच विचार है। संविधान का जिस तरीके से ये लोग विरोध करते हैं, बाबा साहेब अम्बेडकर जी के जिस तरीके से ये लोग विरोध करते हैं और जिस तरीके से गंदी राजनीति इस देश के अंदर चल रही है, इसका विरोध आज हम लोगों ने एक सिंबॉलिक तरीके से यहाँ पे किया।
कांग्रेस
करते हुए दिख रहा है क्या कहीं? बीजेपी और वाईसीपी एक है, कांग्रेस और वाईसीपी एक नहीं है। बीजेपी और वाईसीपी एक है, जिसके वजह से अमित शाह के विरोध वो कोई स्टेटमेंट नहीं दे रहे, चंद्रबाबू नायडू जी भी नहीं दे रहे हैं और जगन भी नहीं दे रहे हैं, कोई भी नहीं दे रहा है। कांग्रेस के अलावा कोई भी इस देश के दलितों का आवाज बनकर रोड पर उतर के ये डॉक्टर बाबा साहेब अम्बेडकर के सम्मान में सिर्फ कांग्रेस पार्टी मैदान में है, बाकी कोई मैदान में उतरा नहीं है। तो वो और हम एक है बोलना ही गलत है, वो और हम एक है ही नहीं कहीं भी।
తో భారతదేశం మొత్తాన్ని ఏకం చేసే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప కార్యక్రమానికి చుట్టింది. దాంట్లో భాగంగా ఏదైతే రాజ్యసభలో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఈ దేశ ప్రజల్ని, ఈ దేశంలో అవలంబిస్తున్నటువంటి రాజ్యాంగాన్ని అమిత్ షా గారు మరి అవమానపరిచాడో వారు క్షమాపణలు చెప్పి కేంద్ర మంత్రి పదవి నుంచి అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏదైతే ఉందో జనసేన, బీజేపీ, టీడీపీ ఏమాత్రం రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా, ఏమాత్రం దళిత బడుగు బలహీన వర్గాల మీద గౌరవం ఉన్నా కూడా కూటమిలోంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. అలాగే చూసుకుంటా ఉంటే పేద ప్రజలకు అండగా ఉన్నానని, బడుగు బలహీన వర్గాలకు ఏదో కొత్తగా ఇప్పుడే రాజ్యాంగ హక్కుల్ని మీకు అందించానని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు దీని మీద స్పందించినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి ప్రజలందరూ కూడా తీవ్రంగా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఈనాడు వెనుకబడిన వర్గాలకి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అండగా ఉందో, 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఆనాడు ఏ రాజ్యాంగం ఉందో ఈనాడు కూడా అదే రాజ్యాంగం ఎటువంటి పొరపాట్లు లేకుండా అమలు జరిగింది అంటే అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అని చెప్పని ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని చెప్పని, అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నేనేం చెప్పలే కానీ మీరు చెప్పింది మీకు ట్రాన్స్లేట్ చేస్తా. ఇవాళ చంద్రబాబు నాయుడు జనసేన, పవన్ కళ్యాణ్, బీజేపీ ఒకటిగా ఉంది, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ చెబుతున్నాడు. వీళ్ళు నలుగురు కూడా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరిగింది, పార్లమెంట్ సాక్షిగా జరిగింది. పార్లమెంట్ అంటే ఏంటి? దేవాలయం. భారతదేశ భారత జాతి సమస్యలు చర్చించుకొని భవిష్యత్తులో మంచి దేశాన్ని తయారు చేయడానికి పార్లమెంట్ వేదిక. ఆ వేదిక సాక్షిగా ఒక దేశ ద్రోహిగా ముద్రపడి గతంలో ఇవాళ కేంద్ర హోంమంత్రి అయి ఉండొచ్చు. అటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ని అవహేళన చేసి మాట్లాడితే ఒక్కగలుగైనా ఎవరైనా నోరిప్పారా? రాహుల్ గాంధీ ఇప్పారు. అందుకోసం రాహుల్ గాంధీ గారు ఒకవైపు ఉన్నాడు, ఈ నలుగురు ఒకవైపు ఉన్నారు. ఇవాళ ప్రజలు తెలుసుకోవాలి. ఇవాళ ఈ 2-3 పార్టీల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉన్న వాళ్ళు తెలుసుకోవాలి. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్తో ఉన్నారా, నరేంద్ర మోడీ, అమిత్ షాతో ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళు నిజంగా ఏమాత్రం సిగ్గు లజ్జ ఉంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవహేళన చేసి ఎగతాళి చేసినటువంటి దాని మీద వైసీపీ, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు నోరు విప్పాలని డిమాండ్ చేస్తూ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఒక పెద్ద కార్యక్రమం తీసుకున్నాం. నిన్న కూడా మౌన దీక్ష విశాఖపట్నంలో జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలతో ఈ నెల 26వ తారీఖున మధ్యప్రదేశ్లో మౌ అనేటటువంటి స్థానంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మ స్థలం ఉన్నటువంటి దానిలో ఒక పెద్ద ఉద్యమం చేయబోతున్నాం అని చెప్పి మిమ్మల్ని కూడా మేము ఏరుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మీడియా రంగాన్ని నాలుగో పిల్లర్గా భావిస్తా ఉంది. ఇవాళ రాజ్యాంగం బలహీన పడతా ఉంది. కాన్స్టిట్యూషన్ లో మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు ఈ దుర్మార్గులు, మీ మీద కేసులు పెడతా ఉన్నారు. కాపాడగలిగినటువంటిది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రాహుల్ గాంధీ గారు ఒకవైపు ఉన్నారు, మోడీ, వైసీపీ, జనసేన, బీజేపీ ఒకవైపు ఉన్నారు. ఈ ప్రజలు నిర్ణయించుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మనందరికీ తెలిసింది. రాజ్యాంగాన్ని మరి మార్చకుండా ప్రజలు సరైన తీర్పిచ్చారు. ఆ రాజ్యాంగం మార్పు దాంట్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరుచని చెప్పని మరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ అవమానాన్ని మరి ఖండించాల్సిన అవసరం ఉంది. అమిత్ షా రాజీనామా చేయాలి. అమిత్ షా తక్షణం రాజీనామా చేసి దేశానికి అంబేద్కర్ క్షమాపణ చెప్పాలని చెప్పని కోరుకుంటున్నాం.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జికి అయినటువంటి మరి గణేష్ యాదవ్ గారు మరి మన ఒంగోలు, మన నెల్లూరు, గుంటూరు పట్టణానికి విచ్చేయడం చాలా సంతోషకరమైన విషయం. కానీ ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వం దుర్మార్గంగా మరి భారత రాజ్యాంగ నిర్మాత ఈ రోజు సుభిక్షంగా ఈ రోజున మరి పరిపాలన జరుగుతూ ఉందనంటే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం తప్ప మరి ఒకటి కాదు. అలాంటి పరిస్థితుల్లో మరి ఈ నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వల్ల నేను ప్రధానమంత్రి అయినాను అని చెప్పినటువంటి వ్యక్తి మరి నీ ప్రభుత్వంలో నీ కేబినెట్ లో ఉన్నటువంటి అమిత్ షా ఒక దుర్మార్గంగా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి గురించి మాట్లాడడం చాలా పొరపాటు అయినటువంటి విషయం. కనుక ఈ రోజున అఖిల భారత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా ఎట్టి పరిస్థితుల్లో అమిత్ షాని మరి కేంద్ర ప్రభుత్వం బర్తరఫ్ చేయాలి, క్షమాపణలు చెప్పాలని చెప్పారని కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది.
రాజ్యాంగం లేనిదే మరి అమిత్ షా లేడు, మోడీ కూడా లేడు. మరి అటువంటి రాజ్యాంగాన్ని మరి రూపుమాపాలు చూస్తున్నారంటే మరి దేశ ద్రోహం కింద పరిగణించాలి దీన్ని. కారణం ఒక నేరస్తులు అంటే తెలుసు మీకు, అమిత్ షా ఒక నేరపూరిత స్వభావం కలిగిన వ్యక్తి అమిత్ షా. మరి అటువంటి వ్యక్తి మరి ఈ రోజు హోంమంత్రి అయ్యారంటే మరి దేశాన్ని కూడా నేర సామ్రాజ్యాల ఆలోచన కలిగి ఈ రోజు మరి రాజ్యాంగాన్ని దొంగలో దొక్కాలని, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారిని మరి ఆయన రూపుమాపాలని, రాజ్యాంగం లేకుండా చేయాలని, అంబేద్కర్ మర్చిపోవాలని, అంబేద్కర్ దేవుడు అంటున్నారంటే మరి ఈ రోజు మరి ఆ మనిషి మరి ఆయన స్వభావం చూస్తే ఎంత నీచమైన స్వభావం. కాబట్టి అలాంటి వ్యక్తి మరి దేశంలో ఫస్ట్ ఎంపీగా రాజీనామా చేయాలి, మోడీ ఆయన్ని మంత్రిగా బర్తరఫ్ చేయాలి. మరి ఇటువంటి వ్యక్తి మరి దేశద్రోహులు అంటారు కదా, దేశద్రోహం కింద కొంతమంది బహిష్కరిస్తారు. కాబట్టి అమిత్ షా కూడా దేశద్రోహం కింద ఈయన దేశాన్ని బహిష్కరించాలని కోరుకుంటున్నారు.
మరి భారతదేశంలో ఇద్దరు మహనీయులు ఉన్నారు. సంఘ సంస్కర్తలు కావచ్చు, జాతీయ నాయకులు కావచ్చు, వారి చరిత్రను తుడిపేయడం మాత్రం ఈ సృష్టి ఉన్నంత కాలం గాంధీజీ గాని డాక్టర్ అంబేద్కర్ గాని వారి చరిత్రను ఎవ్వరు కూడా తుడిచివేయలేరు. వారు మహనీయులు. ప్రధానమంత్రి పదవి చేపట్టకపోయినప్పటికీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా జీవించాలంటే ఏమి చేయాలనేది రాజ్యాంగ నిర్మాతగా, అదేవిధంగా మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా డాక్టర్ అంబేద్కర్ గారు చేశారు. తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి మహాత్మా జాతీయ నాయకులుగా మహాత్మా గాంధీ గారు కూడా ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకుంటూ జై బాపు జై భీమ్ చేసి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.